Hi friends, welcome back to our channel. నేను మీ షమి. ఇవాళ వీడియోలో మన పూల మొక్కలకైతే ఒక మంచి ఫెర్టిలైజర్ని అయితే తీసుకొని వచ్చానండి. మన పూల మొక్కలు అనేది చాలా బలహీనంగా తయారైపోయి పువ్వులు అనేది రావన్నమాట. ఒకవేళ వచ్చినా కూడా ఎండిపోయి రాలిపోతూ ఉంటాయి కదండి. వాటికనేది నేను ఇవాళ ఒక మంచి ఫెర్టిలైజర్ని అయితే నేను తీసుకొని వచ్చానండి. ఈ ఫెర్టిలైజర్ ఇవ్వడం వల్ల మన మొక్కలు అనేది చాలా బుషీగా తయారయ్యి మనకి ఎప్పుడు పువ్వులు అనేది పూస్తుంటాయి అన్నమాట. అంటే ఎంత మొండి మొక్క అయినా సరే, ఎన్నో రోజుల నుంచి పువ్వులు పూయకుండా ఉండే మొక్క అయినా సరే అండి, ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మనకి మంచిగా చిగుర్లు కానివ్వండి, ఆ మొక్క బుషీగా నిర్జీవంగా లేకుండా ఉండే మొక్కలు కూడా మనకి మంచిగా హెల్తీగా అయితే తయారవుతాయి. మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవ్వకుండా ఉంటారు. ఇప్పుడు మనకి తరచూ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి కదండి. ఆ వర్షాలకి మొక్కల్లో ఉండే సారం అంతా కూడా పోతుంది కదా. అలాంటప్పుడు మనం మొక్కలకు అనేది మంచి బలాన్ని, న్యూట్రిషన్ అనేది అందిస్తూ ఉండాలండి. అలా ఇస్తేనే మన మొక్కలు అనేది చాలా హెల్తీగా బుషీగా వచ్చి మనకి పువ్వులు మొగ్గలు కానివ్వండి బాగా పూస్తాయన్నమాట. మనం ఈ వర్షాల్లో కొంచెం కొన్ని కొన్ని చిన్న టిప్స్ అనేది పాటిస్తూ ఉండాలన్నమాట. లేదంటే మొక్కలు అయితే చనిపోయే అవకాశం అయితే ఉంటుందండి. మనం ఎంత కేరింగ్ తీసుకున్నా కూడా వర్షాలకు అనేది వాటర్ అనేది నిలబడిపోయి చాలా తేమగా ఉండిపోయి మొక్కలు అనేది ఫంగస్ అటాక్ అయిపోయి చనిపోతూ ఉంటాయి. అలా కాకుండా మీరు ఎప్పటికప్పుడు వర్షాలకి ఆ కుండీలు అనేది చెక్ చేసుకుంటూ ఉండండి. చెక్ చేసుకొని డ్రైనేజ్ హోల్ అనేది లూజ్ చేశారంటే వాటర్ అంతా కూడా దిగిపోతుంది అనమాట. లేదంటే కొన్ని కుండీలు ఏంటంటే బాగా ఎక్కువ తడి శాతం ఎక్కువ ఉండిపోయి మొక్కలు అనేది ఫంగస్ బారిన పడి చనిపోయే అవకాశం అయితే ఉంటాయి. ఇప్పుడు మనం ఫర్టిలైజర్ అయితే చూద్దామండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మనం మంచిగా మొక్కలకి చాలా హెల్దీ ఫర్టిలైజర్ ఇవ్వాలి అంటే చూసారు కదండి, నేనైతే ఒక బంగాళాదుంపనైతే తీసుకున్నాను. ఈ బంగాళాదుంపలో ఎంత మంచి న్యూట్రిషన్ ఉంటాయో మీకు తెలుసు కదా. మంచి పోషకాలు అనేది ఉంటాయండి మన మొక్కకి. ఆ పువ్వులు పూయడానికి కానివ్వండి, మొక్క చాలా హెల్తీగా రావడానికి కానివ్వండి. ఇదైతే నేను ఒకటే తీసుకున్నానండి. ఒకటి తీసుకొని ఇలా మిక్సీకి అయితే బాగా మెత్తగా పేస్ట్ లాగా అయితే చేశానండి. ఇది ఎలా తీసుకోవాలి, ఎలా వాడాలి, మనం ఎంత వాటర్లో డైల్యూట్ చేసుకోవాలి అనేది కూడా చూద్దాము. చూసారు కదా, ఇది ఒకటైతే తీసుకున్నాను. మీకు ఎన్ని మొక్కలు అయితే ఉంటాయో అంత అన్ని బంగాళాదుంపలు అనేది తీసుకోండి. నేనైతే ఒకటి తీసుకున్నాను.
మనం ఈ లిక్విడ్ అనేది మొక్కలకి ఎక్కువ శాతం ఇవ్వాల్సిన అవసరమే లేదండి. ఓన్లీ ఒక టీ గ్లాస్ అయితే సరిపోతుందన్నమాట. ఇదైతే చూసారు కదా, ఇలా అయితే మనం తీసేసుకున్నామండి. తీసుకొని ఎంత వాటర్లో ఎంత క్వాంటిటీ మనం కలుపుకోవాలో చూద్దాము. నేనైతే ఒక బంగాళాదుంపకి 5 లీటర్ల వాటర్ని అయితే తీసుకున్నానండి. ఇంకా ఎక్కువ వాటర్ కూడా మనం తీసుకోవచ్చు, ఎందుకంటే మనకి ఇంకా స్ట్రాంగ్గా ఉంటే మొక్కకు అనేది చాలా పోషకాలు అనేది అందుతాయి కదా. అందుకనే నేను 5 లీటర్ల వాటర్ అనేది డైల్యూట్ వరకే చేశాను అనమాట. చూసారు కదా, మనకి ఇప్పుడు స్ట్రాంగ్ ఫెర్టిలైజర్ అనేది తయారైపోయిందండి. మనం ఫర్మెంట్ చేసుకోవాలి అంటే ఇది ఎక్కువ ప్రాసెస్ అనేది ఏమీ లేదండి. మనం ఎక్కువ ఫర్మెంట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అయితే ఒక 10 నిమిషాలు లేదంటే ఒక అర్ధగంట వరకు ఫర్మెంట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా అన్ని మొక్కలకి కూడా మనం ఈ ఫర్టిలైజర్ అనేది ఒక టీ గ్లాస్ వరకు సరిపోతుందన్నమాట. మీరు సాయిల్ అంతా కూడా గుల్లగా చేసి అన్ని మొక్కలకు కూడా ఇలా ఇచ్చి చూడండి. మీరు మంచిగా అసలుకి పువ్వులు ఎంత బాగా పూస్తాయి, మొక్కకి మంచి బలాన్ని అయితే ఈ లిక్విడ్ అనేది మన మొక్కలకి బాగా అందుతుందండి. మన ఇంట్లో ఉండే వాటితో మనం డైలీ ఫర్టిలైజర్స్ చేసి ఇలా మంచి స్ట్రాంగ్ ఫర్టిలైజర్స్ మన మొక్కలకి అందిస్తూ ఉంటే వాటికి ఫుల్ ఎనర్జీ అనేది ఇస్తుందన్నమాట. నిర్జీవం లేని మొక్కలకైనా సరేనండి మంచిగా మనకి బాగా యూజ్ అవుతుంది. ఇది 20 రోజులకు ఒకసారి మీరు మీ మొక్కలకి అనేది ఇస్తూ ఉండండి. అసలు మంచి రిజల్ట్స్ని అయితే మీరు తీసుకోగలుగుతారు. ఎంత హెల్తీగా ఉంటాయి మొక్కలంటే చాలా హెల్తీగా ఉంటాయి. మనం ఈ వర్షాకాలంలో మనం లిక్విడ్ రూపంలో తక్కువ ఇవ్వాలండి, కానీ అప్పుడప్పుడు ఇట్లా స్ట్రాంగ్ ఫర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉండాలన్నమాట. ఎరువు రూపంలో కూడా మనం ఇస్తూ ఉంటే మనం మొక్కలు అనేది చాలా హెల్తీగా ఉంటాయి. అన్ని పూల మొక్కలు కూడా ఎంత బాగా వస్తాయి. ఈ వీడియో.